నల్లగొండ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీర్రెడ్డి జన్మదిన వేడుకలు మిర్యాలగూడ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్లో ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు కలిసి కేక్ కట్ చేసి రఘువీర్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఆయన ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, నల్లగొండ జిల్లా ప్రజల అభ్యున్నతికై మరింత పాటుపడి తిరుగులేని నాయకుడిగా ఎదగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్, సీనియర్ నాయకులు చిరుమర్రి కృష్ణయ్య, జిల్లా నాయకులు చిలుకూరి బాలు, ముదిరెడ్డి నర్సిరెడ్డి, వెంకటేష్, మెరుగు శ్రీను, బల్గూరి శ్రీను, అజహార్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! రఘువీర్ రెడ్డి గారి నాయకత్వం, రఘువీర్ రెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, బిఎల్ఆర్ గారి నాయకత్వం, శంకర్ నాయక్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్! Happy birthday! Happy birthday!
పెట్టినావు పోయినావా?
దయచేసి అందరూ ఉండి క్రాకర్స్ పెడతాం.
సభ్యులు ఎంపీ గారు కుందూరు రఘువీర్రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ నాయకులు, అభిమానులు, అదేవిధంగా జానారెడ్డి గారి అభిమానులు, అన్న బిఎల్ఆర్ అన్న గారి అభిమానులు, శంకర్ నాయక్ గారి అభిమానులు అందరం కూడా, కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరం కూడా ఈరోజు వారి జన్మదిన వేడుకలు ఘనంగా రాజీవ్ భవన్లో మిర్యాలగూడలో చేసుకోవడం జరిగింది. ఎన్నో రఘువీర్రెడ్డి గారు అత్యున్నతమైన మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తి రఘువీర్రెడ్డి గారు. రానున్న రోజుల్లో మున్ముందు ఆయన దేశవ్యాప్తంగా ఎన్నో విజయాలు సాధించాలని, మన అభివృద్ధి కొరకు, మన పార్లమెంటు నియోజక అభివృద్ధి కొరకు వారు నిరంతరం చేస్తున్నటువంటి కృషికి ఖచ్చితంగా దేశవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకొని ఉత్తమ ఎంపీగా ముందుకు సాగాలని, వారు అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలతో ముందుకు సాగాలని, ఎన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నల్లగొండ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీర్ రెడ్డి గారి జయంతిని మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ రాజీవ్ భవన్ నందు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు అందరి సమక్షంలో పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. వారికి కుందూరు రఘువీర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తండ్రికి తగ్గ తనయుడిగా అనిపించుకుంటూ ప్రజాసేవలో ముందుండి ఈనాడు దేశంలోనే అత్యధిక మెజార్టీతోటి పార్లమెంటు సభ్యునిగా ఎన్నికై నల్గొండ ప్రాంతంలోని శాసనసభ్యులందరితోటి కూడా సమన్వయం చేసుకుంటూ తన పార్లమెంటు పరిధిలో కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కొరకు స్థానిక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మిత్రునిగా రాష్ట్రాన్ని ఒక దశ దిశ రూపంలో తీసుకుపోతున్న దాంట్లో ప్రముఖ పాత్ర వహిస్తున్నందుకు మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ పక్షాన గర్విస్తూ ఉన్నాం. మనందరం కూడా రాబోయే ఎన్నికల్లో స్థానిక నాయకత్వాన్ని అందరినీ కూడా సమన్వయం చేసుకొని అటు ఎంపీ గారు, ఇటు ఎమ్మెల్యే గారు, ఇటు ఎమ్మెల్సీ గారు అందరి సమక్షంలో మున్సిపల్ ఎలక్షన్లో రాబోతా ఉన్నాయి. త్వరలోనే కేంద్రం నుంచి ఎంపీ గారు, రాష్ట్రం నుంచి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, జానారెడ్డి గారు మన మంత్రుల సహకారంతో మిర్యాలగూడ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా వారి నాయకత్వాల్లో పటిష్టమైన నాయకత్వంగా ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకు పోయి ఆ మనల్ని ప్రజల మన్ననలు పొంది రాబోయే ఎన్నికల్లో మిర్యాలగూడ పీఠాన్ని కైవసం చేసుకునే విధంగా మనందరం కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ.
నల్గొండ పార్లమెంటు సభ్యులు దేశంలోనే అత్యధిక మెజార్టీ నల్లగొండ నుంచి 5 లక్షలు ఇచ్చిన డైనమిక్ లీడర్ కుందూరు రఘువీరారెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఇలా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేయటం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా బీసీల టైగర్ చిలుకూరు బాలన్న, మా మండల అధ్యక్షులు, సర్పంచులు, కాబోయే అడ్వాన్స్ కౌన్సిలర్లు, లీడర్లు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే పెద్దలు జానారెడ్డి గారి ఆశీస్సులతోటి, క్రమశిక్షణతోటి రఘువీరారెడ్డి గారు రాజకీయాలలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అండగా తోడుగా ఉంటూ రాష్ట్రంలో కానీ ఇటు కేంద్రంలో కానీ పార్లమెంట్లో నల్లగొండ జిల్లా గళమిప్పుతూ వారికి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ఇవ్వాలని నా ముక్కోటి దేవతలను కోరుకుంటూ.